ఈరోజు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య కారణం మా యువ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు దిగ్విజయంగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పర్యటించి భవిష్యత్తులో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టే దానికోసంగా ఆయన చేసినటువంటి పాదయాత్ర దాదాపుగా పూర్తవడం జరిగింది. పూర్తి స్థాయిలో ANDHRA PRADESH మొత్తం పర్యటించి స్థానికంగా ఉండేటువంటి ప్రతి ప్రతి ప్రజల యొక్క మనసాక్షిని మనోభావాలను తెలుసుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయబోయేటువంటి తెలుగుదేశం యొక్క అధికారం చేపట్టే దానికోసం ఏ విధంగా అయితే ఆయన ప్రయత్నం చేశారో దానికి సంబంధించి ముగింపు సభని రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకు సన్నాహకాలు కోవూరు నియోజకవర్గం నుంచి కూడా చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిచ్చే దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మండలం నుంచి వచ్చినటువంటి మిగతా నాయకులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దినేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఇప్పటికే మనం చూసాం, మీచౌంగ్ తుఫాన్ ఉధృతంగా మన తీరాన్ని దాటి ముందుకు వెళ్ళిపోయిన వైనం, పంట పొలాలు అన్నీ కూడా తీవ్రంగా నష్టపోయాయి. వాటిని మేము పరిశీలించి ప్రధానంగా విడవలూరు మండలం, అలానే ఇందుకూరుపేట, కొద్ది భాగం కోవూరులో, అలానే బుచ్చిరెడ్డిపాలెంలో, కొడవలూరు మండలంలో బాగా డ్యామేజ్ జరిగింది. రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కొంతమంది నార్లు వేసుకున్నారు, కొంతమంది నాట్లు వేశారు, కొంతమంది పైర్లు కూడా రావడం జరిగింది. అయితే అధికారులు ఎవరు కూడా ఇప్పటి వరకు వచ్చి ఇంత నష్టం మీకు కలిగిస్తామని చెప్పి ఎవరు కూడా రాసుకెళ్ళలేదు అని చెప్పి రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం కొంతమందికి మేము సబ్సిడీలో విత్తనాలు ఇస్తాము అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటివరకు కూడా ఎవరు కూడా కొంతమందికి వచ్చినాయని చెప్పంటున్నారు, కొంతమందికి ఇంకా కూడా ఆ విత్తనాలు రాలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కోవూరు మండలంలో చూస్తే ఇప్పటికే 2000 బస్తాల పైన విత్తనాలు వచ్చాయి. ఇక్కడ అంత అవసరం లేదు. ఇక్కడ ప్రధానంగా మనకి కోవూరు పట్టణం చుట్టుపక్కల ఉన్న పొలాలు ఎక్కువ మంది వేయలేదు, ఇంకా నార్లు ఎవరు వేయలేదు. నార్లు వేశారు కానీ అవన్నీ ఏవి పెద్దగా డ్యామేజ్ కాలేదు. వేగూరు, అలానే మనకి లేగుంటపాడు, అలానే చెర్లోపాలెము, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న రైతులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి అవసరమైన విత్తనాలు ఇవ్వాలి. కానీ 2000 బస్తాలు ఇచ్చారు, కానీ అవన్నీ రైతులకు అందలేదు.
చాలా 2000 బస్తాల్లో కేవలం 300-400 బస్తాలు మాత్రమే ఇప్పటికే పంచారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మిగిలిన 1600 బస్తాలు విత్తనాలు ఇంకా కూడా పంచలేదని చెప్పి రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ మీకు పంట నష్టపోయిన రైతు ఇప్పటికే 10,000 నుంచి 15,000 రూపాయలు ఆయన ఖర్చు పెట్టాడు. మళ్ళీ దుక్కి దున్నాలి, దానికయ్యే ఖర్చు అదనంగా అవుతుంది. ఎంత నష్టపరిహారం ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా ఇంకా కూడా అనౌన్స్ చేయలేదు. కేంద్రం నుంచి కొన్ని బృందం వచ్చింది, పరిశీలించి వెళ్ళారు. కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు నష్టపరిహారాన్ని ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అందించడం జరగలేదు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఒక పక్కన ఉజ్జాయి పంటలు కానివ్వండి, అరటి పంటలు కానివ్వండి, కమర్షియల్ క్రాప్స్ కానివ్వండి, అవి డ్యామేజ్ అని వరి రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. మీరు అక్కడ రైతు ఎంత ఖర్చు పెట్టారు, వరికి ఎంత ఖర్చు పెట్టారు, అలానే కమర్షియల్ క్రాప్స్కి ఎంత ఖర్చు పెట్టారని ఒక దర్యాప్తు చేసి మీరు వెంటనే ఆ రైతుకి ఆదుకోవాలని చెప్పి కనీసము ఆయన నష్టపోయిన దాంట్లో 60-70% అయినా ప్రభుత్వం భరాయించాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అరటి తోటలకి అయితే కనీసం 40 నుంచి 50 వేల రూపాయలు ఇవ్వాలి. అలానే వరి రైతులకి 30,000 రూపాయలు కనీసము ప్రతి ఎకరానికి ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలానే ఇంకా వివిధ పంటలు ఉన్నాయి, డ్యామేజ్ అయిన పంటలు, ఇవన్నిటి కూడా ఎస్టిమేట్ చేసి వెంటనే ప్రభుత్వము వాళ్ళకి నష్టపరిహారం కలిగించాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అసలు ముందుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో అని చెప్పి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది, వాళ్ళ ఎమ్మెల్యేలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేవలం 5 లక్షలు కాస్త 25 లక్షలు పెంచేస్తా, ఆరోగ్యశ్రీ అందరికీ వర్తిస్తుందని చెప్పి చెప్తే కేవలం మాటలకే ఉంది. మీ నోటి నుంచి మాట వచ్చిన తర్వాత బయట ఎక్కడ కూడా ఆచరణలో లేదు. ఎక్కడ కూడా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ప్రజలు లక్షల రూపాయలు ఇవాళ వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టుకుంటారు. ఏ తీవ్రమైన వ్యాధులు తీసుకొని వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో మేము చేర్చుకోము, మాకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే మేము అసలు ఆరోగ్యశ్రీతో మేము అనుసంధానంలో లేవని చెప్పి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా అదే చెప్తున్నారు. అందరూ కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను, చాలా మంది ప్రజలు ఆరోగ్య పరిస్థితులు బాలేక ఇవాళ చూస్తున్నాం, జ్వరాలన్నీ పెరిగిపోయాయి, తీవ్రమైన జబ్బులు వస్తున్నాయి, చాలా మంది హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఆరోగ్యశ్రీ వర్తించినప్పుడు పేద ప్రజలందరూ కూడా ఇంకా కూడా వాళ్ళందరూ కూడా అప్పుల భారం వాళ్ళ మీద పడుతుందని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి మీ అందరికీ తెలుసు, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టక ముందు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా ఉండింది, ఈ రోజున యువగళం పాదయాత్ర చేపట్టి ఎన్నో ఆటంకాలు సృష్టించారు రాష్ట్ర ప్రభుత్వం. ఆపాలని చూశారు, రాళ్ళ దాడి చేశారు, మా కార్యకర్తల్ని అక్రమ కేసులు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేశారు. వాళ్ళే దాడులు చేసి మా వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో యువగళం వాలంటీర్స్ వాళ్ళ మీద కేసులు బనాయించారు, ఎన్నో అవరోధాలు సృష్టించారు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా తెలుసు, యువగళం పాదయాత్ర ప్రజల అభిమానం చూరుకుంటూ ముందుకెళ్తుంది. ప్రజలు అంటే నారా లోకేష్ గారు యువగళం మొదలు పెట్టక ముందు ఒక లీడర్గా ఉన్నారు. యువగళం మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా ప్రజల లీడర్గా మారిపోయారు. ముందుగా ఆయన యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు యువత కోసము, యువత భవిష్యత్తు కోసం ఆయన పాదయాత్ర మొదలుపెట్టారు. కానీ రానున్న రోజుల్లో ఏమైందంటే అన్ని వర్గాల ప్రజలు ఆయనకి ఆదరణ పెరిగిపోయింది. మహిళలు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, దళితులు కానివ్వండి, అలానే అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆయన పాదయాత్రని స్వాగతం పలుకుతూ అపూర్వ స్వాగతం పలికారు. ఏ నియోజకవర్గం చూడండి బ్రహ్మరథం పట్టారు. కోవూరు నియోజకవర్గంలో వచ్చినప్పుడు కూడా బ్రహ్మరథం పట్టారు ప్రజలందరూ కూడా. ఆయన 3 రోజుల పాటు ఆయన పర్యటనని పూర్తిగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయన ఆహ్వానం పలికి వాళ్ళున్న సమస్యలన్నీ కూడా ఆయనకు తెలియజేశారు. రైతులు వాళ్ళ సమస్యలు తెలియజేశారు. రైతుల కోసం ఆయన ప్రత్యేకించి ఒక కేంద్రం ఒక పాలసీ తీసుకొచ్చింది, ఈ క్రాప్ పాలసీ. రైతులు ఎవరైనా కావాలంటే వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు కట్టి ఆ క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. కానీ రైతులు యూజువల్గా కట్టరు కాబట్టి ప్రభుత్వమే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ ని కట్టి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పి పథకం పేరు. ఈ పథకం ద్వారా గతంలో మనము 16 లక్షల మంది రైతులకి మనం ఆ రోజున ఇన్సూరెన్స్ కట్టడం వల్ల మూడే కాలంలో మనం 33 లక్షల మంది రైతులకి వాళ్ళకి జరిగిన నష్టాన్ని మనము ఆ రోజున మనము నష్టపరిహారం కల్పించగలిగాము ప్రభుత్వం ద్వారా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 4 ఏళ్ల 9 నెలల కాలంలో అసలు ఈ బీమానే కట్టనే కట్టలేదు. ఆయన కట్టింది ఎంతమంది కంటే 16 లక్షల పైన రైతులు మన రాష్ట్రంలో ఉంటే ఆయన కట్టింది 16 మందికి కట్టింది. అది కూడా ఎంత కట్టారంటే 1600 రూపాయలు. ఆయనకు తెలుసు ఈ బీమా పథకం ఉందని, కానీ కేవలం ఆయన నిర్లక్ష్య ద్వారా వల్ల ఇవాళ రైతులకి ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలేదు. కట్టకపోవడం వల్ల ఇవాళ ఇట్లాంటి విపత్తు జరిగినప్పుడు రైతుకి జరిగిన పూర్తి నష్టము కేంద్ర ప్రభుత్వమే కట్టే వైనం ఉండింది. కానీ ఈయన కట్టకపోవడం వల్ల ఇవాళ తీవ్రంగా రైతాంగం అందరూ కూడా నష్టపోతున్నారు. వెంటనే ఈ భారం అంతా కూడా రైతుల మీద ఎటువంటి భారం లేకుండా ఈ భారం అంతా కూడా ఈ మన రాష్ట్ర ప్రభుత్వమే భరాయించాలి. అలానే రైతులకి మీరు సబ్సిడీలో విత్తనాలు ఇస్తామని చెప్పినారు. మీ ఎవరైతే ఈ మీరు ఇచ్చారో అవి ఎవరికి చేరాయి, ఎవరు రైతులకి ఏ రైతుకి ఇచ్చారు అని కంప్లీట్గా దీన్ని రికార్డ్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకో పక్కన మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాము. ఇటీవల ఇన్ఛార్జీల్ని దాదాపు చాలా మంది ఇన్ఛార్జీల్ని అటు ఇటు షఫుల్ చేస్తారని చెప్పి అన్నాడు. అంటే ఒక దగ్గర అక్రమాలు చేసి భూదందాలు చేసి లేఅవుట్లు కమిషన్లు పొంది అక్కడున్న సహజ వనరులన్నీ కూడా దోచేసి అక్కడ ప్రజలకి ఏం చేయలేదు. అందుకనే అతని మీద బాగా తీవ్రంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి అతను తీసుకెళ్లి ఇంకో దగ్గర వేస్తారు. బుద్ధి ఎక్కడన్నా మారుతుందా చెప్పండి? అతను చేసేదైతే మారదు, మనిషిని మార్చట్లేదు. కేవలం అతను తీసుకెళ్లి ఒక నియోజకవర్గం వేస్తారంట, ఇతను తీసుకొచ్చి ఇంకో నియోజకవర్గం వేస్తారంట. జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కానిది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవాళ మీ ఎమ్మెల్యేలు కాదు, ఎమ్మెల్యేలు వాళ్ళు చేసే దందాలన్నీ వాళ్ళు చేస్తున్నారు, కానీ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా వైఫల్యం చెందింది. ఎంతో మంది ప్రజలు చెప్తున్నారు, మేము ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాము ఈ ఉమ్మడి రాష్ట్రంలో కానివ్వండి, గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రులు చూస్తున్నాం. కానీ ప్రభుత్వం రాగానే రిజిస్టరీ ద్వారా వాళ్ళు విత్తనాలు ఆరబెట్టుకో అంటే ఈ పంటను ఆరబెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది, తద్వారా రైతుకి రేటు కూడా వస్తుందని చెప్పి భావించిన నారా లోకేష్ గారు మనకి మన కాన్స్టిట్యున్సీకి డ్రై స్టోరేజ్ కల్పిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలానే గిరిజనులతో ఆయన మాటామంతి చెప్పారు, గిరిజనులు వాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్యలకి చెప్పారు. అలానే వ్యాపారవేత్తలతో కూడా ఆయన సమావేశం ఏర్పాటు చేశారు, వాళ్ళకు కూడా భరోసా కల్పించడం జరిగింది. ఇలా అన్ని వర్గాల్ని కలుపుకుంటూ ఒక పెద్ద ఎత్తున ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక ఆశాకిరణంగా ఇవాళ నారా లోకేష్ గారు కనిపిస్తున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తు నాయకుడిగా నారా లోకేష్ గారు ఆయన ఎదగబోతున్నారు. రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు మా యువ నాయకులు. ఇవాళ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున నారా లోకేష్ గారి స్వభావం తెలుసుకున్నారు, ఆయన వ్యక్తిత్వం తెలుసుకున్నారు, ఆయన ఆచరణ కూడా అందరూ కూడా తెలుసుకున్నారు. ఆయనని బాగా ఆహ్వానించారు. రేపు రానున్న తరాలు కూడా పెద్ద ఎత్తున మా యువ కిరీటం ఆయన అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. రేపు యువగళాన్ని సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకుంటూ రేపు 20 తేదీ ముగింపు సభ పెట్టబోతున్నాము. దీనికి యువగళం నవశకం అని చెప్పి పేరు పెట్టడం జరుగుతుంది. దీంట్లో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. అలానే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొని విశాఖపట్నంలో భోగాపురం మండలంలో పల్లేపల్లిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని హాజరయ్యి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి. మన యువ నాయకుడు ఇంత కష్టాలు పెట్టినా, ఈ ప్రభుత్వం ఇంత కష్టాలు పెట్టినా, ఎన్నో ఆటంకాలు సృష్టించిన వాటిని కూడా కేర్ చేయకుండా సక్సెస్ఫుల్ గా పాదయాత్ర పూర్తి చేస్తున్న మన నారా లోకేష్ గారిని మనం అందరం మద్దతు తెలియాలి. ఈ సభలో నారా చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు పార్టిసిపేట్ చేయబోతున్నారు. అలానే మన నందమూరి తారక రామారావు, మన నందమూరి బాలకృష్ణ గారు కూడా ఈ సభకు రాబోతున్నారు. అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ సభని సక్సెస్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు జన సైనికులు అందరూ కూడా నేను పిలుపునిస్తున్నాను. మనమందరం కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి ఈ సభని మనం అందరం కూడా సక్సెస్ చేద్దామని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ కూడా మీరందరూ కూడా తరలి వచ్చి మీ మద్దతుని తెలుగుదేశం పార్టీ యువ కిరీటానికి తెలియజేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.